Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన తెలుగు రాష్ట్రాల్లో అధికంగా పండించేటువంటి పంట అయినటువంటి వరి పంట గురించి మాట్లాడుకుందాం. నిజంగా ఇంత లాభాలు, ఇంత నష్టాలు ఉంటాయా వరిలో అన్నది మీకు ఒక క్లారిఫికేషన్ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వరిలో మనకు అయ్యే పెట్టుబడి ఎంత, మనకు దానికి వచ్చిన మద్దతు ధర ఎంత అన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ఒక రైతు ఒక ఎకరా ఒక ఎకరానికి రైతు పెట్టే పెట్టుబడి చూసుకుందాం. First of all first of all ఒకవేళ రైతే కనుక కౌలు రైతులని తర్వాత పట్టించుకుందాం. ముందు రైతు దున్నకానికి తీసుకుందాం. దున్నకానికి ఒక ఎకరానికి ఏరియాని తగ్గట్టుగా సొంత ట్రాక్టర్ లేకపోతే మాత్రం, సొంత ట్రాక్టర్ ఉన్నా కూడా అదే నష్టం అయితే దాన్ని కూడా నేను వీడియో చివరిలో చెప్తాను. సొంత ట్రాక్టర్ ఉన్న నాకు ట్రాక్టర్ ఉంది, నాకు ఏ నష్టం లేదు అన్నది ఒక అపోహలో ఉంటారు. వాళ్ళకి జరిగే నష్టాన్ని కూడా నేను లాస్ట్ వీడియో లాస్ట్లో చెప్తాను. ఇక దున్నకాన్ని చూసుకుంటే యావరేజ్లో మనకు తెలుగు రాష్ట్రాలు మొత్తం బేస్ చేసుకుని చెప్పుకుంటే ఎనిమిది వేల వరకు ఖర్చు అవుతుంది. కొన్ని చోట్ల ఇది పదివేలుగా ఉంది, కొన్ని చోట్ల ఏడు వేలుగా ఉంది, కొన్ని చోట్ల ఆరు వేలుగా ఉంది. అయితే మనం యావరేజ్ చూసుకుంటాం కాబట్టి ఏడు వేల రూపాయలు యావరేజ్ ఖర్చు, ఎనిమిది వేల రూపాయలు మనకు ఒక ఎకరానికి. ఆ తర్వాత నాట్లు, ఒక ఎకరానికి మిషన్ నాటైనా సరే ఈరోజు నాలుగు వేల నాలుగు వందల రూపాయలు. మనకు లే లేబర్తో నాటు వేయించుకుంటే మాత్రం ఐదు వేల రూపాయలు. ఇక దున్నిన తర్వాత గట్లు చెక్కడం రెండు వేల రూపాయలు ఎకరానికి. ఇది ఒక్కొక్క దగ్గర మూడు వేలు నాలుగు వేలు ఉంది. నారు పంచడం, నారు పంచి పిండేసినందుకు ఒక రెండు వేల రూపాయలు. ఇంకా మనకు విత్తనం వెయ్యి రూపాయలు. నారుమడి ఖర్చు కనీసం ఒకసారన్నా మనం గుళికలో గిలికలో చేస్తాం కాబట్టి ఒక ఐదు వందలు వేసుకుందాం, తక్కువలో తక్కువ. ఇక మనకు ఇంకా ఏముంటుంది ఖర్చు ఏముంటుంది, నారుమడి, నా విత్తనం, నాటు. మనకు ప్రధాన పొలంలో వేసిన తర్వాత గుళికలు ఒక వెయ్యి రూపాయలు. అడుగు మందులు ఒక మూడు వేల రూపాయలు. ఇంకా మనకు దీంట్లో లేబర్ ఖర్చు ఎక్స్ట్రా ఉంటుంది. కొందరు మనమే వేసుకుంటాం, కొంత వేరే వాళ్ళతో పిండి వేపిస్తాం. ఈ లేబర్ ఖర్చులు అనేవి ఎక్స్ట్రానే ఉంటాయి. ఇప్పుడు మనకు ఫస్ట్ కలుపు మందు స్ప్రే చేస్తాం. కలుపు మందు ఒక పదిహేను వందల రూపాయలు ఉంటుంది. మామూలుగా వెయ్యి రూపాయలు కలుపు మందుకు ఉంటుంది. పదిహేను వివా ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలుపు మందులు ఉంటాయి కాబట్టి ఒక పదిహేను వందల రూపాయలు కలుపు మందుకు వేసుకుందాం. ఇంకా ఫస్ట్ స్ప్రే ఇది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే యాసంగి పంట కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జింక్ లోపం కానీ ఏదైనా ఒక లోపం ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా జింక్ లోపం వచ్చినా కూడా రైతు టెన్షన్ పడిపోయి ఖచ్చితంగా ఫంగిసైడ్ స్ప్రే చేస్తాడు. నేను ఇక్కడ రెండు వేలు ఎందుకు వేస్తున్నా అంటే మనకు మందులకు వెయ్యి పదిహేను వందలు అయినా కూడా స్ప్రేయింగ్కి మాత్రం ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతాయి. ఇక రెండో స్ప్రే వచ్చేసి మనకు పిలక దశలో ఉంటుంది.
ఇదో రెండు వేలు. మూడోది మనకు కంకి తాళ కంకి రాకుండా మూడో స్ప్రే చేసింది అనుకుందాం. ఇది ఒక్కొక్క ఏరియాలో కనీసం ఐదు వారాలు ఐదు సార్లు కూడా స్ప్రే చేస్తున్నారు. ఈ రోజుల్లో మందు కొట్టకుండా వరి పండించే రైతు అనేది నా నాకైతే ఎక్కడ కనపడలేడు. ఇక మన కోతల విషయంలోకి వద్దాం. కోత నాలుగు వేల నుంచి ఐదు వేల మధ్యలో అవుతుంది ఖచ్చితంగా. ఇక మనకు ట్రాక్టర్ ఆ రోజు మళ్ళా వడ్ల ఐకేపీ తెలంగాణలో అయితే ఐకేపీ సెంటర్లు, ఆంధ్రాలో అయితే రైతు భరోసా సెంటర్లు, లేదంటే మన మార్కెట్కి తీసుకుపోవడానికి ట్రాక్టర్ ఖర్చు ఒక రెండు వేలు. ఇక హమాలి గిమాలి అంతా ఒక రెండు వేలు. ఇంకా అడిషనల్ ఖర్చులు మామూలుగా మధ్య మధ్యలో వచ్చే చిన్న చితక ఖర్చులు కనీసానికి ఒక ఐదు వేలు ఉంటాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. సరే, ఇది పక్కా పెడదాం. మనకు కౌలు రైతు అయితే కౌలు ఒక పదివేలు ఉంది. ప్రాంతానికి తగ్గట్టుగా ఇది ఆరు నుంచి ఐదు వేలు, ఆరు వేలు అట్లా, సరే ఐదు వేలు వేసుకుందాం. ఇక టోటల్ ఎంత అయిందో చూసుకుంటే ఎనిమిది, పది, పదిహేను, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, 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 ఇరవై రెండు, ఇరవై రెండు, యాభై, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిది, పది, నలభై ఎనిమిది వేలు. కౌలు రైతు కాకపోతే మాత్రం సరే ఒక ఐదు వేలు తీసేస్తే నలభై మూడు వేలు ఒకవేళ కౌలు రైతు కాకపోతే. ఇక మనకు ఒక ఎకరానికి యావరేజ్గా ఈల్డ్ చూసుకుంటే గరిష్టంగా ఇరవై ఐదు క్వింటాలు. ఒకవేళ ఈ సాంబాయిసులు అయితే సన్నాలు అయితే ఇరవై క్వింటాలు మాత్రమే. ఇక యావరేజ్ కొట్టుకుందాం, ఇరవై ఐదు క్వింటాలకు మన ప్రభుత్వాలు మనకిచ్చే ధర కట్టింగులు బోను అన్ని బోను ఇరవై రెండు వందలు. ఇరవై రెండు వందలు ఇంటూ ఇరవై ఐదు, ఇరవై ఐదు అంటే యాభై, యాభై ఐదు వేలు. యాభై ఐదు వేలు మైనస్ నలభై ఎనిమిది వేలు, ఏడు వేలు. ఒక ఎకరానికి రైతుకు మిగిలే పైసలు ఏడు వేల రూపాయలు. ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తి ఆలోచించండి, ఒక ఎకరానికి ఒక రైతుకు మిగిలే డబ్బులు కేవలం ఏడు వేల రూపాయలు. ఒక రైతు ఒక్క రైతు ఇండివిజువల్గా చేయగలిగిన ఎకరాలు వచ్చేసి ఒక పది ఎకరాలకు మించి అస్సలు చేయలేడు. ఖచ్చితంగా ఒక పది ఎకరాలు మాత్రమే చేయగలుగుతాడు. ఒక రైతు పది ఎకరాలు చేయగలిగినప్పుడు పది ఎకరాలు చేయగలిగినప్పుడు పది ఇంటూ ఏడు వేలు అంటే డెబ్బై వేలు. సంవత్సరానికి డెబ్బై వేలు అంటే ఆ రైతుకు వచ్చే ఇన్కమ్ ఎంత ఒక్కసారి ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తి ఒక్కసారి ఆలోచించండి. ఆ రైతుకు వచ్చే ఇన్కమ్ ఎంత? నెలకు పన్నెండు నెలలు వేసుకుంటే పన్నెండు నెలలు వేసుకుంటే పన్నెండు అంటే రెండు ఆరు డెబ్బై రెండు సార్ ఆరు వేల రూపాయలు కూడా రా రావట్లేదు. పన్నెండు పన్నెండు ఆరు వేల రూపాయలు అయినా సరే పన్నెండు డెబ్బై రెండు వేలు అవుతుంది. కనీసానికి ఒక ఒక పంట నష్టపోతే రైతుకు కలిగే నష్టం ఎంత? ఒకవేళ రెండు కా రెండు కార్లు పండించాను అనుకుందాం, పన్నెండు వేలు నెలకు పన్నెండు వేలు అంటే ఒక పది ఎకరాలు పండిస్తే, ఇది కూడా ఒక రైతు పది ఎకరాలు పండిస్తే నెలకు ఆయనకు పడే జీతం పన్నెండు వేల రూపాయలు. ఒక్కసారి ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తి ఆలోచించండి, పది ఎకరాలు పండిస్తే ఒక రైతుకు వచ్చే ఆదాయం పన్నెండు వేలు. ఇది యావరేజ్గా అంతా చక్కగా నడిస్తే. కానీ గత రెండు సంవత్సరాల నుంచి మనం చూసుకుంటే ఏది చక్కగా నడిచింది? ఎప్పుడు కూడా ఎవరికైనా ఇరవై ఐదు క్వింటాలు పంట పండిందా? పండలేదు. దాంట్లో వరదలు, వరి కుప్పలు తడవడం, కటింగ్లు, నల్లగైన కటింగు, తెల్లగైన కటింగు, ఇంత నష్టపోతూ ఏ రైతు ఈరోజు గమనించుకోలేడు. ఎందుకంటే ఆరు నెలలకు ఒకసారి చేతులకు డబ్బులు పడేసరికి రైతు డబ్బులు వచ్చినా అనుకుంటున్నాడు తప్ప వెనకాల చేసిన అప్పులు చూసుకోవట్లేదు. ఒక రైతు, ఏ రైతు కూడా పది ఎకరాలు పండించే రైతు లేడు. మా తెలంగాణలో అయితే హండ్రెడ్ పర్సెంట్ పది ఎకరాలు వరి పండించే రైతే లేడు. ఈరోజు మోటార్ కాలిపోతే పదిహేను వందల రూపాయలు, దీంట్లో ఎడిషనల్ ఖర్చులు అని చెప్పాను కదా. మోటార్ కాలిపోతే పదిహేను వందల నుంచి నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు మోటార్ కాలిపోతే, మోటార్ బీకాలంటే రెండు వేలు, మోటార్ దింపాలంటే రెండు వేలు, కరెంటు బిల్లులు, ట్రాక్టర్ కిరాయిలు, పిండి బస్తాలు వేసుకొచ్చిన కిరాయిలు, టౌన్ నుంచి పిండి బస్తాలు తెచ్చుకున్న కిరాయిలు, టౌన్కి పోయిన ఆటో కిరాయిలు, ఇవన్నీ తీసుకుంటే మనిషికి కనీసానికి ఒక నాలుగు వేల రూపాయల జీతం కూడా పడతాయి. అదే ఈరోజు ఒక కూలి మనిషి ఒక కూలి మనిషి ఆడి మనిషి ఒక కూలి మనిషి కూలికి పోతే రోజుకు మూడు వందల రూపాయలు కూలి. ఆమె ఆదివారాలు ఇంటి దగ్గర ఉన్నా కూడా నెలకు నాలుగు రోజులు సెలవు తీసుకున్నా కూడా ఇరవై రోజులు కూలికి పోయినా కూడా ఆరు వేల రూపాయలు. చూసారా, ఒక రైతుకు వచ్చే ఆదాయం కానీ కనీసం ఒక కూలి మనిషికి వచ్చే ఆదాయం కూడా పది ఎకరాలు చేసే రైతుకు లేదు. మీరు మద్దతు ధర మద్దతు ధర ఐదు వందలు బోనస్ ఇచ్చిన అనగానే సంకలు గుద్దుకోవడం, ఆరు వందలు ఇచ్చిన అనగానే సంకలు గుద్దుకోవడం కాదు. ఒక రైతు ఖచ్చితంగా ఈరోజు నిలబడాలంటే ప్రతి ఒక్కరు ఒక్కసారి ఆలోచించండి, ఒక రైతు నిలబడాలంటే మినిమం నాలుగు వేల ఎప్పుడైనా సరే సరే ఏ బిజినెస్ అయినా చూసుకుందాం, ఏ బిజినెస్లో అయినా సరే ప్రాఫిట్ అనేది ఎలా ఉండాలంటే పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కంటే కూడా కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ హైక్ ఉండాలి. ఇక్కడ నలభై ఎనిమిది వేలు పెట్టినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నల రైతుకు కూడా అదే పంట మీద నలభై ఎనిమిది వేలు మిగలాలి. లేదు దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వేసుకున్నా కూడా కనీసం ఇరవై వేలు ఇరవై నాలుగు వేలైనా మిగలాలి. కానీ ఒక రైతుకు మిగిలే డబ్బులు ఆరు వేల రూపాయలు. ఈ ఆరు వేల రూపాయలకు ఈ తెలంగాణ ప్రభుత్వంలో, ఈ ఆంధ్ర ప్రభుత్వంలో ఏ ఒక్క బిజినెస్ మ్యాన్ అయినా తన పండించిన పంటలో నలభై ఎనిమిది వేలలో ఆరు వేలు అంటే ఎంత క్యాలిక్యులేట్ చేయండి ఒకసారి. నలభై ఎనిమిది వేలలో ఆరు వేలు అంటే టెన్ పర్సెంట్ తీసుకుంటే నలభై వంద నలభై ఎనిమిది వందలు, ట్వెల్వ్ పర్సెంట్ థర్టీన్ పర్సెంట్ ఉంటుంది మేబీ, కరెక్ట్ క్యాలిక్యులేషన్ చేయలేనప్పుడు twelve percent thirteen percent twelve to thirteen percent హైక్లో అది ఎటువంటి నష్టాలు జరగనప్పుడు వస్తే ఏ ఒక ఏ రైతైనా ఎలా పంట పండించగలడో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మనకు మేము పోరాటం చేయాలి పోరాటం చేయాలి దేని గురించి అంటే కనీసానికి రైతుకు మద్దతు ధర కేవలం ఒక నాలుగు వేల నుంచి వెళ్ళి ఐదు వేల మధ్యలో ఉండాలి. ఇలా వరికి నాలుగు వేల నుంచి ఐదు వేల మధ్యలో ఉన్నప్పుడు మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ వరి రైతు అనేది నిలదొక్కుకోగలుగుతాడు. చాలామంది కనిపించవచ్చు, ఈరోజు ఐదు వేలు పెట్టి వడ్లే కొంటే మీకు బియ్యం ఎంత వస్తాయి రేటు, మంది మీరు తింటలేరా, మీకు వద్దా బియ్యం అని మీకు అనిపించవచ్చు, మీకు అన్నం వద్దా అని మీకు అనిపించవచ్చు. కాకపోతే ఏ రైతు అయినా సరే రైతు బాగుంటే ఈరోజు ఐదు వేల ఐదు వందల రూపాయలకు మీరు కక్కుర్తి పడితే రేపటి నాడు ఈ రైతు అనేటోడికి తెలివి వచ్చి తెలుసుకొని వరి పండించడం ఆపేస్తే ప్రతి ఒక్కరు దీని యొక్క పర్యవసానాన్ని అనుభవిస్తారు. దయచేసి ప్రతి ఒక్క రైతుకు నేను చెప్పేది ఏంటంటే, ఇంత భారీ పెట్టుబడులు ఎంత తగ్గించుకున్నా కూడా మీరు పండించే పంట అనేది ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ హైక్ ఉండాలి. మీరు పెట్టిన పెట్టుబడికి ఫిఫ్టీ పర్సెంట్ హైక్ వచ్చినప్పుడు మాత్రమే మీరు పండించిన పంటకు న్యాయం జరుగుతుంది. అంతవరకు మీరు ఇలాగే ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఈ వంద రెండు వందల మద్దతు ధర కక్కుర్తి పడితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క పర్యవసనాన్ని అనుభవిస్తారు. ప్రతి ఒక్కరు ఒక్కసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. ఖచ్చితంగా నేను ప్రతి ఒక్క రైతుకు చెప్తాను, ఏ రైతైనా వ్యవసాయం చేయాలనుకున్న ప్రతి ఒక్క రైతు క్రాప్ షెడ్యూల్ మెయింటైన్ చేయాలని చెప్తున్నా. మన రైతుల అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఎవడేది చెప్పినా నమ్మడం కాదు, క్రాప్ షెడ్యూల్ మెయింటైన్ చేయండి. ఫస్ట్ పెట్టిన పెట్టుబడి రాసుకోండి, ఆ పంట యొక్క పెట్టిన పెట్టుబడి రాసుకోండి, పెట్టుబడి రాసుకోండి, మనం ఎంత అప్పు తెచ్చామన్నది రాసుకోండి, ఆ అప్పు యొక్క ఇంట్రెస్ట్ కూడా రాసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అప్పు తెస్తున్నావు, నువ్వు నువ్వు అప్పు తెచ్చినప్పుడు నువ్వు ఏమనుకుంటావు అంటే, నీ పెట్టుబడి పెట్టింది వెయ్యి రూపాయలు అప్పు తెచ్చుకుంటే వెయ్యి రూపాయలే పెట్టుబడిని పెట్టినట్టు కాదు. ఈ వెయ్యికి పంటకు నువ్వు డబ్బులు కట్టే టయానికి ఎంత అయితే వడ్డీ అయిందో ఐదు వందల రూపాయలు వడ్డీ అయింది అనుకుంటే నువ్వు ఇక్కడ పెట్టిన పెట్టుబడి పదిహేను వందలు అవుతుంది, కానీ వెయ్యి రూపాయలు అయితే కాదు, వెయ్యి రూపాయలు అయితే కాదు, పదిహేను వందల రూపాయల పెట్టుబడి నువ్వు పెట్టినట్టు. ఈ పెట్టుబడి రాసుకో, మొత్తం పెట్టుబడి రాసుకొని చివరాఖరికి ఎంత వస్తుందో చూసుకొని ఆ తర్వాత అది క్యాలిక్యులేట్ చేసుకొని నీకు పంట లాభమా నష్టమా, వచ్చే సంవత్సరం ఆ పంట వేయాలన్నా వద్దా, ఆ భూమికి సెట్ అవుతుందా కావట్లేదన్న పూర్తి క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు మాత్రమే రైతు సక్సెస్ అవుతాడు. దయచేసి మేధావులు ఒకసారి కనీసం నోరు తెరవండి. ఇప్పటికైనా మేధావులందరూ నోరు తెరిచి రైతుకు వరి రైతుకు మద్దతు ధర వచ్చే విధంగా ప్రతి ఒక్కరు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.